అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి ఇరవై ఎనిమిదవ భాగం. రచయిత జానకి గారు. ఇప్పటి వరకు మీ అమ్మతో బాగానే మాట్లాడావు కదా, నాతో మాట్లాడడానికి ఎందుకంత ఇబ్బంది పడతావని అడుగుతాడు రిషి. నీతో నేను ఎక్కడ ఇబ్బంది పడ్డాను? నువ్వే కావాలి అని నాతో గొడవ పెట్టుకుంటావు ఇప్పుడు. సరేలే, కానీ ఇప్పుడు నిజం చెప్పవే. ఏ నిజం చెప్పాలి అని గీత అమాయకంగా చూస్తుంది. నువ్వు మరీ అంత అమాయకంగా నటించకు, దేశముద్రవని నాకు బాగా తెలుసు. కానీ ఇందాకెవరో ఫోన్ చేశారు, మళ్ళీ మొదలు పెట్టావేంటి? చూసావు కదా మా అమ్మే ఫోన్ చేసిందని. అది ఇప్పుడు నీ చేతిలోనే ఉండగా మూడుసార్లు ఫోన్ రింగ్ అయింది. ఎవరి నెంబర్ నువ్వు బ్లాక్ లిస్ట్లో పెట్టావని అడుగుతాడు. ఓరి దుర్మార్గుడా, నువ్వు మామూలుడివి కాదురా, నేను బ్లాక్ లిస్ట్లో పెట్టానని విషయం కూడా తెలుసుకున్నావా నువ్వు? ఇప్పుడు నేను ఎలా కవర్ చేయాలరా భగవంతుడా అని గీత తనలో తనే అనుకుంటూ ఉంటే, ఏంట్రా ఎప్పుడూ గీత నేడిపిస్తూనే ఉంటావని లక్ష్మి అక్కడికి అక్కడికి వచ్చి అంటుంది. అమ్మయ్య అని గీత తన గుండెల మీద చేయి వేసుకొని, ఆంటీ బాగానే బ్రతికించారు నన్ను, లేకపోతే ఈ రిషి అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయా దొరికిపోయేదాన్ని అని మనసులో గీత అనుకుంటూ ఉంటుంది. ఏంటే అంతగా ఆలోచిస్తూ ఉన్నావు అని రిషి అడుగుతాడు. ఏమీ లేదు రిషి, నేను అన్నయ్య వదిన వాళ్ళు వస్తున్నారంట, వెళ్తాను, అమ్మ ఫోన్ చేసింది అని చెప్తుంది గీత. అవునా, సరే అయితే మధుని తీసుకుని వెళ్ళని రిషి అంటాడు. వద్దులే, నీ దగ్గరే ఉండనివ్వు, నీకేమైనా అవసరమైతే ఎవరు చూసుకుంటారు? ఆంటీ కూడా బాగా అలసిపోయారు కదా, తనని కూడా రెస్ట్ తీసుకొనివ్వు, నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్తుంది గీత. సరే అయితే, కానీ ఒకటి ఏంటని అమాయకంగా గీత ముఖం పెట్టి చూస్తుంది రిషి వైపు. ఫోన్ ఎవరు చేశారో ఆ విషయం తర్వాతనే నాకు చెప్పాలి, అది గుర్తుపెట్టుకో గీత అని రిషి అంటూ ఉంటే, ఓరి దుర్మార్గుడా, ఆ విషయమే మర్చిపోలేదా నువ్వు ఇంకా? నాకు ఎక్కడ దొరికావురా బాబు? ఏ విషయమైనా ఎవరైనా మర్చిపోతారేమో కానీ నీకు మాత్రం మెమరీ చాలా ఎక్కువే ఇచ్చాడా భగవంతుడు. ఆ చిన్న మెదడుకేదో తగిలి మందపరుపైన వస్తే బాగుండు, కంటికి రెప్పలా కాపాడుకొని నేను గుర్తు చేసుకునేదాన్ని. ఇప్పుడు నన్ను చంపుకొని తింటున్నావు కదరా నువ్వు. కోపంతో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే, ఏయ్ ఏంటా చూపు అలా చూస్తున్నావు? నువ్వు మాత్రం తర్వాత ఈ విషయం నాకు చెప్పాలి. ఎవరు ఫోన్ చేశారో, బ్లాక్ లిస్ట్లో నువ్వు ఎవరిని పెట్టావో అర్థమవుతోందా అని రిషి అంటాడు. అలాగే సార్, మీరు అడిగిన వాటన్నిటికీ కూడా నేను చెప్పకుండా ఉంటానా? అలా ఉంటే మీరు కనుక ఊరుకుంటారా? సరే అయితే మీ సరిత మేడం ఉన్నారు కదా, తనని మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి గీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దొంగమోహం నా దగ్గర ఏదో దాస్తోంది, చెప్తా. నేను హాస్పిటల్ నుంచి బయటకు రాని, నన్ను కొట్టిన వాడిని నువ్వెలా అవడానికి కారణమైన వాడిని వదిలిపెట్టే సమస్య లేదు అని మనసులో రిషి అనుకుంటూ ఉంటాడు. బయటకు వచ్చిన గీత, ఇప్పుడు ఆటో ఎక్కి వెళ్ళాలా లేదా క్యాబ్ బుక్ చేసుకుందామా? వద్దులే, ఎయిర్పోర్ట్లో క్యాబ్లు ఉంటాయి కదా, ఇప్పుడు నేను ఆటోకే వెళ్తాను. ఆటో ఆటో అని అక్కడి నుంచి పిలుస్తూ ఉంటే ఒక అతను వచ్చి ఎక్కడికి మేడం అని అడుగుతాడు. అదే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. అవునా, సరే మేడం ఎక్కండి వెళ్దాం అని గీత ఆటో ఎక్కుతూ ఉంటే, ఇదేంటి నా చేవరు పట్టుకున్నారని ఆటోలో నుంచి కిందకు దిగి ఒక్కసారిగా గీత షాక్ అవుతుంది. నువ్వు నా చేయి పట్టుకున్నావేంటి, నన్ను వదులు అని కోపంగా అంటుంది గీత. ఎందుకు నేను ఫోన్ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెట్టావు అని అడుగుతాడు రాకేష్. నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు రాకేష్, నువ్వు నాకు ఫోన్ ఎందుకు చేస్తున్నావు? అసలు నువ్వంటేనే నాకు అసహ్యం, ఇష్టం లేదు. మళ్ళీ నీతో నేను మాట్లాడాలా? అసలు నా నెంబర్ ఎందుకు తీసుకున్నావు నువ్వు అని అంటూ కోపంగా గీత రాకేష్ని అడుగుతుంది. నాకు కాబోయే భార్య కాబట్టి నేను తీసుకున్నాను. గీత కోపంగా, ఏంటి నేను నీ భార్యనా? నువ్వు అనుకుంటే సరిపోతుందా, నేను అనుకోవద్దా అని అంటుంది కాస్త కోపంగా గీత. పోనీ నువ్వు అనుకో గీత అని రాకేష్ నవ్వుతూ చెప్తా ఉంటే, చూడు రాకేష్, నేను ఇప్పటి వరకు చాలా అర్థమయ్యేలా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను విను. నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాకు దూరంగా ఉండు. ఉండకపోతే ఏం చేస్తావేంటి రాకేష్ అంటాడు. హంతకురాల్ని చేయకు అని చెప్తుంది గీత. ఏంటి నువ్వు నన్ను చంపుతావా? నీకంత సీన్ లేదులే కానీ రాకేష్ అడుగుతాడు. ఎంత సీన్ ఉందో నువ్వు చచ్చిన తర్వాత నీకే తెలుస్తుంది, నన్ను అడగడం ఎందుకు అని కోపంగా గీత అంటూ ఉంటే, అబ్బబ్బా ఆ పెదవులతో అంత కోపంగా చూస్తూ ఉంటే నా గుండె వెయ్యి రెట్లు కొట్టుకుంటోంది గీత. ఇంత అందంగా ఉంటావేంటే బాబు అని గీత బుగ్గ మీదున్న హెయిర్ని పక్కకు తీస్తూ అంటాడు రాకేష్. చూడు, నన్ను ముట్టుకుంటే మర్యాదగా ఉండదని చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్పాలి, ఎందుకు నన్ను ఇలా ఏడిపించుకొని తింటావని గీత అంటూ ఉంటే, సరే నేను నిన్ను ఏడిపించకుండా ఉండాలి అంటే ఇప్పుడు నాతో కారులో రావాలంటాడు రాకేష్. నేను నీ కారులో రావాలా? ఎందుకు? ఎందుకంటే నువ్వు ఎయిర్పోర్ట్కి కదా వెళ్తున్నావు, నిన్ను నేను తీసుకొని వెళ్తానని రాకేష్ అంటాడు. నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నానని నీకెలా తెలుసు? నీ గురించి నాకు అన్నీ తెలుసు. నువ్వు ఎక్కడెక్కడికి వెళ్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, నువ్వు ఏం చేస్తున్నావో అన్నీ కూడా నాకు తెలుసు అని చెప్తాడు రాకేష్. ఓహో, అంటే నువ్వు నా మీద ఒక సెక్యూరిటీని పెట్టావన్నమాట అని గీత అడుగుతుంది. పోనీ నువ్వు అలాగే అనుకో, ఈ రాకేష్ కాబోయే ఎమ్మెల్యే కదా, నా ప్రియురాలకు సెక్యూరిటీ ఇవ్వడంలో తప్పు లేదు అనుకుంటా అని గీతతో అంటాడు రాకేష్. నువ్వు ఎమ్మెల్యే అయ్యి ప్రజల్ని బాగా ఉద్ధరిస్తావనే అనుకుంటున్నావా గీత అడుగుతుంది. అవును బాగా ఉద్ధరిస్తా అని నవ్వుతూ చెప్తాడు రాకేష్. మీకు లాంటి వాళ్ళు వల్లే సమాజం ఏడుస్తోందిలా, నీలాంటి వాళ్ళు మళ్ళీ రాజకీయాల్లోకి రావాలా అని అంటుంది గీత. నాకు అంత ఇష్టం లేదు కానీ తాతయ్య బలవంతం, బిజినెస్ కన్నా ఈ రాజకీయంలోనే చాలా పలుకుబడి ఉందంట. గీత నీకు ఇష్టం లేదంటే చెప్పు, నేను డ్రాప్ అయిపోతా. కానీ కానీ అని అడుగుతుంది గీత. నిన్ను మాత్రం వదలను అని చెప్తున్నా అని అంటాడు రాకేష్. గీత కోపంగా, ఇంకోసారి నా జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు రాజేష్, నీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పలేను ఇంకా. రిషికి తెలిస్తే చాలా పెద్ద గొడవలు అవుతాయి, దయచేసి నువ్వు నాకు దూరంగా ఉండు, నేను నీకు దూరంగా ఉండడం అయితే జరగదు అని రాకేష్ చెప్తూ ఉంటే, నీతో నాకు మాట్లాడాలంటేనే చిరాకు వస్తుంది అని అంటూ ఆటో ఎక్కుతూ ఉంటే, చూడు నువ్వు మర్యాదగా ఆటోలో నుంచి దిగకపోతే ఈ ఆటోని పెట్రోల్ పోసి తగలబెట్టేస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం అని రాకేష్ అంటూ ఉంటే, గీత ఏం మాట్లాడుతున్నావు, ఈ ఆటో నీ బాబుదనుకుంటున్నావా అని అంటుంది. నా బాబుతో కాదు తర్వాత చెప్తాను కానీ ఆటో తోలేవాడు వెళ్ళిపోమని చెప్తాడు. ఈ ఆటో వాడు ఉంటాడు. ఈ ఆటోనే ఉందా, ఇంకా వేరే ఆటో లేదా, ఏ ఆటో వచ్చినా నేను పంపించేస్తాను అని రిషి అంటే ఇక గీత భయంతో ఏడుస్తుంటుంది. ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, నేను ఇప్పుడు ఏం చేశానని అంటుంది. నువ్వేం పాపం చేయలేదు, మర్యాదగా వచ్చి నా కారులో కూర్చో, కావాలంటే వాడికి పదివేలు ఇస్తాను, పట్టుకొని వెళ్ళిపోతాడు. లేదు అంటే నీ వల్ల ఒక నిండు ప్రాణం, ఆ ప్రాణం నమ్ముకున్న ఆటో పోతుంది, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్తూ ఉంటే గీత నా వల్ల తనని ఏమీ చేయలేను అని కన్నీళ్లు పెట్టుకుంటూ నేను కారులోనే కదా రావాలి, వస్తాను, వాళ్ళని మాత్రం ఏం చేయకని భయపడిపోతూ చెప్తుంది గీత. ఇప్పటి వరకు చాలా ధైర్యంగా సమాధానం చెప్పావు, ఇప్పుడు ఒక ప్రాణం పోతుందంటే అంత భయం వచ్చిందా నీకు అని నవ్వుతూ రాకేష్ అడుగుతూ ఉంటే ఒక ప్రాణం నా వల్ల పోతుందంటే అలా ప్రాధేయపడుతున్నా, కావాలంటే ఆటో తగలబెట్టే బదులు నన్ను పెట్రోల్ పోసి తగలబెట్టేయని గీత అంటుంది కోపంగా. రాకేష్ గీత రెండు బుగ్గలు నొక్కుతూ నిన్ను చంపుకోవడం కోసం కాదే నీ వెంట పడుతున్నాను, నిన్ను పెళ్లి చేసుకుని నీతో లైఫ్ లాంగ్ ఉందామని, నా ప్రేమను అర్థం చేసుకో, పువ్వుల్లో పెట్టి చూసుకుంటా, కాదు అన్నావంటే ఆ రిషిగాడి సమాధి మీద పడుకొని ఉంటాడు, నీ చేతుల్లోనే ఉంది అంతా కూడా గీత అని అంటాడు రాకేష్. వద్దు, నువ్వు రిషిని ఏం చెయ్యొద్దు అని చేతులు రెండు జోడించి ఏడుస్తూ వేడుకుంటుంది రాకేష్ని. నేనేం వాడిని చెయ్యను, వాడు ఎక్కువ చేస్తున్నాడు, నీకు ఒక విషయం చెప్పనా? ఏంటి అని అడుగుతుంది గీత. వాడిది యాక్సిడెంట్ కాదు, మరి వాడిని నేనే కొట్టానని నవ్వుతూ రాకేష్ చెప్తా ఉంటే గీత కోపంగా రాకేష్ కాలర్ పట్టుకొని అతని రెండు చెంపలు వాయిస్తుంది. ఎంత ధైర్యం నీకు, రిషిని ఇలా చేసేది నువ్వా, నేను మామూలుగా కాదురా అని అంటూ ఉంటే రాకేష్ గీత నడుమును పట్టుకొని దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి వాణ్ణి ఇలా చేసినందుకు నీకు ఇంత కోపం వస్తుంది, మరి నువ్వు నాకు కావాలనుకున్నప్పుడు వాడు నిన్ను కావాలని కోరుకుంటే వాణ్ణి ఏం చెయ్యాలో చెప్పు అని నవ్వుతూ రాకేష్ అంటూ ఉంటే గీత కోపంగా అందుకని తన ప్రాణం తీయాలని అనుకుంటావా, అసలు నువ్వు మనిషివేనా అని అంటుంది గీత. నేను మనిషిని కాదు, నాకు కావాల్సిన మనిషిని కావాలి అనుకుంటే వాడు ఎలాంటి వాడైనా సరే నా చేతిలో చావు తప్పదు, నీ వైపు ఎవరు చూసినా వాడు పాడి ఎక్కుతాడు, జస్ట్ మిస్ వాడిని పైకి పంపించేవాణ్ణి, ఒకరు వచ్చి వాడి ప్రాణం కాపాడారు, ఆ ప్రాణాన్ని అలాగే నిలబెట్టుకోమని వాడికి చెప్పు, ఇంకొకసారి వాడు నీ జోలికి వచ్చాడు అంటే వాడి ప్రాణానికి నేను గ్యారంటీ ఇవ్వలేను గీత, ఆ తర్వాత నీ ఇష్టం అని రాకేష్ చెప్తూ ఉంటే గీత భయపడుతూ నువ్వు రిషి జోలికి వెళ్ళకు, నేను తనని ప్రేమించలేదు అని చెప్తుంది గీత. నువ్వు ప్రేమించకపోతే నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ వాడు కూడా నిన్ను ప్రేమించకూడదని చెప్తాడు రాకేష్. చూడు రాకేష్, వీళ్ళని ప్రేమించు అని చెప్పడానికి నువ్వు సరిపోవు, అలా అయితే నువ్వు కూడా నన్ను ప్రేమించకుంటే అంటే బాగుంటుంది కదా అని సూటిగా చెప్తుంది గీత. ఆ మాటకి మాట బాగానే సమాధానం చెప్తున్నావు గీత. ముఖం పక్కకు తిప్పుకొని గీత సమాధానం చెప్పకపోతే బ్రతకలేం కదా అని అంటుంది. సరేలే కానీ టైం అవుతోంది వెళ్దామా మరి అని రాకేష్ అంటాడు.
మనసులో గీత, నేను రాకేష్ దగ్గర ఉండడమే మంచిది, ఇలాగైనా రిషికి నా మీద కోపం వస్తుంది, అప్పుడు నన్ను దూరం పెడతాడు, తర్వాత రాకేష్ని కూడా వదిలేసి నేను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలని మనసులోనే అనుకుని రాకేష్ కార్ దగ్గరికి వెళ్తుంది. ఎందుకలా నవ్వుతున్నావని కోపంగా అడుగుతుంది గీత. నా కార్ చాలా అదృష్టం చేసుకుని తెలుసా, ఎందుకని అంటుంది గీత. ఎందుకు ఏంటి, నువ్వు నా కారులో కూర్చుంటే మరి నా కారు అదృష్టమే కదా అని రాకేష్ అంటూ ఉంటే, నా అదృష్టం సంగతి నీకు తెలియలేదులే అని మనసులో అనుకుంటుంది గీత. ఏంటి మళ్ళీ ఏదో ఆలోచిస్తున్నావు గీత అని ప్రేమగా అడుగుతాడు రాకేష్. నేను చాలా విషయాలు ఆలోచిస్తూనే ఉంటాను, ఏమి ఆలోచించుకుంటే నీకెందుకు, నువ్వు నాకు లిఫ్ట్ ఇస్తాను అని అన్నావు కదా. ఆ ఇస్తానన్నాను, అయితే బయలుదేరు బాగుంటుంది కదా ఇంకా అని అంటుంది గీత. కోపం ఎందుకు my dear, పద వెళ్దామని డోర్ తీసుకొని రాకేష్ కార్లో కూర్చుంటూ, ఒరే రిషి, నా ప్రేయసి నాతోనే ఉంది, ఇంకా నీ బ్రతికేమవుతుందో, ఏ బార్ షాప్కి వెళ్ళి తాగేసి పడిపోతావో ఏంటో అని నవ్వుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. విండోలోంచి బయటకు చూస్తూ గీత, ఈ రాకేష్ ఎంతకైనా తెగిస్తాడు అని అనిపిస్తుంది, అందుకే నీకు నేను దూరం అయిపోవాలనుకుంటున్నాను రిషి, నువ్వు ఎక్కడున్నా బాగుండాలి, నా నీడ కూడా నీ మీద పడ్డానికి నేను ఒప్పుకోనని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఏంట్రా ఫోన్ వైపే చూస్తున్నావని మధు రిషిని అడుగుతాడు. ఏం లేదు అని రిషి మౌనంగా ఉండిపోతాడు. అసలు ఏమైందిరా, ఎందుకంత మౌనంగా ఉన్నావు రిషి అని మధు అడుగుతాడు. వాడు ఏమీ లేదని చెప్పాను కదా అని గట్టిగా అరుస్తాడు రిషి. పక్కనున్న సరిత ఉలిక్కిపడి, ఏంటి రిషికి ఇంత కోపం వస్తుంది, అసలు ఏం జరిగింది ఇప్పుడు అంతగా అరుస్తూ ఉన్నాడని భయంగా చూస్తుంది రిషి వైపు. ఒరే రిషి, ఏరా పిచ్చి పట్టిందా నీకు, ఎందుకు అలా అరుస్తున్నావని రిషి వాళ్ళ అమ్మగారు లక్ష్మి అడుగుతుంది. ఏమీ లేదమ్మా, వీడు ఏమైందని అంటూ ఉంటే అరిచానంతే. నువ్వు మామూలు మనిషి అనుకుంటున్నావా, అరవడానికి బ్రెయిన్కి దెబ్బ తగిలింది, అది ఎప్పుడు మానుతుందో కూడా తెలియదు కదా. ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.